దయచేసి మన అభివృద్ధి ప్రగతి చప్పట్లతోటి పట్టణ అధ్యక్షులు శ్రీ మహేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాము. దయచేసి రేషన్ డీలర్ల అధ్యక్షులు.
రేషన్ కార్డుల లబ్ధిదారులు పంపిణీ మన పేదింటి స్వప్నం కల ఏదైతే ఉందో
కార్డులు మన నియోజకవర్గానికి అత్యధికంగా అన్నగారి పింఛన్లు, అన్నగారి కృషితోటి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వారి వారి వార్డులలో గ్రామ
నియోజకవర్గంలో కానీ పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నరసింహన్న గారికి మనం అందరం వెన్నుదన్నుగా ఉండి
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్న మా పట్టణాధ్యక్షుడు జట్టి లింగం గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు మహేందర్ రెడ్డి గారికి, మరి సింగిల్ విండో చైర్మన్ తిరుపతి గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు, మరి డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు బత్తుల లక్ష్మణ్ గారికి, మహేష్ గారికి, అదేవిధంగా అజీం గారికి, పొట్ట ప్రేమ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, మన ప్రణయ్ లక్ష్మి గారికి, అందరికీ, నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఎందుకు మనం మీ అందరికీ తెలియజేసే విధంగా ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టామంటే, 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు గత ప్రభుత్వం మాట చెప్పింది కానీ ఇవ్వలేదు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇచ్చిందంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డు పంపిణీ జరుగుతూ ఉన్నది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉంది. కాంగ్రెస్ అంటేనే బడుగు.
శ్యామల దినేష్, పిప్పెర గంగాధర్.